శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. ఆదిశంకరాచార్య జయంతి, భగవద్ రామానుజుల జయంతి రెండూ కలిసి వచ్చిన అపురూపమైనటువంటి క్షణం ఈనాటి విశేషం. శంకరుల వారికి సంబంధించి వైశాఖ శుద్ధ పంచమి శంకర పంచమి. ఆదిశంకరులు మనకు మానుష రూపంలో కాలడిలో జన్మించిన రోజు అని పంచాంగాలు వివరిస్తాయి. శివగురువు ఆర్యాంబలకు కుమారుడిగా జన్మించిన ఆదిశంకరులు 5వ ఏటనే సన్యాసం స్వీకరించి 8వ ఏట అలా 5, 8, 16, 32 ఈ క్రమంలో 32 సంవత్సరాల ప్రాయంలోనే ఆసేతు సీతాచలం 3 సార్లు కాలి నడకన పర్యటించి 175కు పైగా గ్రంథాలను వెలువరించి అనేక స్తోత్రాలను దండకాలను మనకు అందించి చిరస్థాయిగా అద్వైత ధర్మాన్ని లోకానికంతటికీ కూడా జ్ఞానాన్ని అందించే విధంగా ఉద్దీపనం చేసి కైలాసానికి వెళ్ళి అక్కడి ఆ శివస్వరూప లింగములను తీసుకువచ్చి చంద్రమౌళీశ్వర స్వామి నామంతో 4 దివ్యక్షేత్రాలలో 4 పీఠాలను నెలకొల్పి పూరి, ద్వారక, శృంగేరి, శ్రీపీఠం, కశ్మీర పీఠం ఇలా ఆ పీఠాలలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనే వేదములను ఆధారములుగా నిర్ణయించి పూరి, సరస్వతి అనేటటువంటి భిన్న భిన్న నామాలతో శంకర గురువులను నియమించి తద్వారా దేశానికంతటికీ ఒకే దైవం పంచాయతన రూపం, ఒకే ధర్మం sanathana dharmam, ఒకే మార్గం అద్వైత మార్గం అనే ధర్మాన్ని బోధించిన జగద్గురువులు ఆదిశంకరులను ఈరోజు స్మరించుకోవాలి. డబ్బు కావాలి అనేటటువంటి వారికి ఆదిశంకరుల వారు అందించిన కనకధారాస్తవం ప్రతిరోజు మనకు ఆనందాన్ని ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుంది. అంగం హరే పులకభూషణమాశ్రయంతి ఇలా ప్రారంభమవుతుంది. ఏమీ అక్కరలేదు, మానసిక ప్రశాంతత చాలు. కౌపీనవంతః ఖలు భాగ్యవంతః నేర్పిస్తుంది. సమాజంలో కులాలు, వర్ణాలు, మతాలు హెచ్చుతగ్గులు లేవు. చండాలోస్తు నతు ద్విజోస్తు గురుత్యేషా మనీషా మమ. మనీషా పంచకం మనుష్యులలో సమానత్వాన్ని చూడమని బోధిస్తుంది. వాక్యార్థశ్చ విచార్యతాం. అన్నింటికంటే కూడా 40 సోమారములతో కూడుకున్న అద్వైతోపదేశ పంచరత్నం ప్రపంచంలో అందరినీ సమానంగా చూడాలి, అంతా ఒక్కటే అనే బ్రహ్మజ్ఞానాన్ని అందిస్తుంది. నేను వేరే దేవుడు వేరే అనే భావన లేకుండా ఏకరూపకంగా ఏకశ్లోకి అద్వైతం బోధిస్తుంది. అలాగే మరొక విశేషం భగవద్రామానుజుల జయంతి. మేషార్ద్ర సంభవం విష్ణోః విశిష్టాద్వైత మార్గాన్ని ప్రపంచమంతా కూడా చాటింపజేసిన భగవద్ రామానుజులు 120 సంవత్సరాల ప్రాయం జీవించి ఆసేతు సీతాచలం వైష్ణవ ధర్మాన్ని ప్రవర్తింపజేసి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ చరమమంత్రాన్ని, అష్టాక్షరి మహామంత్రాన్ని, మంత్రద్వయాన్ని పెరంబుదూరులో ఆలయ శిఖరం మీదికి ఎక్కి అందరూ వినిపించేలాగా బోధించి ఎవరైతే విష్ణువును సేవిస్తారో విష్ణు భక్త సర్వే వైష్ణవాః అనేటటువంటి పేరిట భక్తి ఉద్యమంతో భారతదేశంలో ఉండే సమస్త ప్రజానీకాన్ని ఒకటిగా చేసిన భగవద్రామానుజులు కూడా ఈరోజే జన్మించినట్లుగా పురాణం చెబుతుంది. నక్షత్రం ప్రధానంగా ఆర్ద్ర నక్షత్రం ఉన్న కారణం చేత భగవద్ రామానుజుల జయంతి, తిథి కారణంగా పంచమి తిథి కారణంగా శంకర జయంతి. ఇరువురు జగద్గురువులు జన్మించిన ఈ రోజును పురస్కరించుకొని ఈ విశేష సందర్భంగా జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం. ఆధ్యాత్మిక గ్రంథాలను చదివే ప్రయత్నం చేద్దాం. sanathana dharmam బోధించే మార్గం తెలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.